దిగో నేను త్వరగా వచ్చుచున్నాను ప్రకటన ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనం అనుకున్న ఘడియలో యసు ప్రభు రారాజుగా సింహాన్ని పోలి తీర్పు తీర్చటగా రానన్నాడు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి నెమ్మదిగా బ్రతుకుచున్నాము అని భ్రమపడుచు సిద్ధపాటు లేకుండా అనేకులు నిర్లక్ష్యం చేస్తున్నారు ఎన్నో ప్రణాళికలు కలిగి ఆర్థిక రాబడుల కొరకు గొప్ప గొప్ప వ్యక్తులతో సంబంధం కలిగి తీరిక లేకుండా ప్రార్థించే సమయం లేకుండా సంఘానికి వెళ్ళే అవకాశం లేకుండా అనేకులు ఆత్మీయముగా సన్నగిలిపోతున్నారు కుక్కలు అనగా క్రక్కే మరల దాన్ని తినువారు వేషధారులు మాంత్రికులు మరియు మాంత్రికుల యొక్కకు వెళ్ళి ఈర్ష్యతో కక్షతో మంత్రాలు చేయించువారు విడువబడిదరు దేవుని రాజ్యములో చేరరు దేవుడు బహుభయంకరుడు తీర్పు తీర్చువాడు దహించు అగ్ని న్యాయాధిపతి కన్నీలు విడిచుచు మెలకువగా ఉండుము మారు మనసు పొంది సిద్ధముగా ఉండుము యేసుప్రభు త్వరగా వచ్చుచున్నాడు దేవుడు తన రాకడకై నిన్ను సిద్ధపరుచునుగాక ఆ మేన్